తెలంగాణ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుండి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలలో అక్రమాలు జరగకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పథకాలు అందేలా గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. మంగళవారం కంది మండలం చెరియాల గ్రామంలో నిర్వహించిన గ్రామ సభకు కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడారు. గ్రామాలలో రెవెన్యూ, వ్యవసాయ శాఖల అధికారులు, పంచాయతీ రాజ్ అధికారులతో సంయుక్త సర్వే బృందాలను ఏర్పాటు చేసి సర్వే చేశాము. సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరం భూమికి రైతు భరోసా క్రింద పన్నెండు వేలు ప్రతి ఏటా పెట్టుబడి సాయం అందిస్తుందని కలెక్టర్ తెలిపారు. గ్రామాలలో సాగుకు యోగ్యం కాని వ్యవసాయ భూముల వివరాలు జాబితా గ్రామసభలో తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం ఉపాధి హామీ పథకంలో ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రోజులు పనిచేసిన కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం ఎంపిక చేయనున్నట్లు కలెక్టర్ తెలిపారు. నూతన రేషన్ కార్డుల కోసం గ్రామంలో వచ్చిన దరఖాస్తులు నమోదు చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విజయలక్ష్మి, స్థానిక అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధికారులు, ఆ, చెరియాల గ్రామ పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రజాపాలనలో భాగంగా నాలుగు ప్రతిష్టాత్మక పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేయనున్నది. ఇవేంటివంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, అలానే ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ నాలుగు పథకాలకి సంబంధించి కూడా బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ సర్వే అన్నది పోయిన రెండు వారాల నుంచి కూడా జరుగుతూ ఉన్నది. మరి వాటికి సంబంధించి ఈరోజు గ్రామ సభలు, మున్సిపాలిటీలలో వార్డు సభలు ఏర్పాటు చేసుకొని ఆ ఎలిజిబుల్ లిస్ట్ అంతా కూడా చదివి వినిపించి వాటిలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని సేకరించే ప్రక్రియ మన జిల్లాలో ఈరోజు కొనసాగుతూ ఉన్నది. మరి నేడు కంది మండల్లో చెరియాల గ్రామంలో వ్యవసాయ యోగ్యమున్న ప్రతి గుంట భూమికి కూడా ప్రతి ఎకరానికి కూడా పన్నెండు వేల చొప్పున ప్రతి ఏటా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నది.
మరి దీంట్లో వ్యవసాయ యోగ్యం ఉన్న భూములు భూములన్నీ కూడా వర్తిస్తాయి. ఎటువంటి లిమిట్స్ లేకుండా కూడా ఈ రైతు భరోసా అన్నది ఇవ్వడం జరుగుతుంది. మరి వ్యవసాయ యోగ్యం కాని భూములు రెవెన్యూ బృందాలను ఏర్పాటు చేసి మనము ఏవైతే ఇండస్ట్రీస్ అయినాయో, లేఅవుట్స్ అయినాయో, పరిశ్రమలు వచ్చాయో, ఫంక్షన్ హాల్స్, ఇతర మైనింగ్ యాక్టివిటీస్ ఇటువంటివి జరుగుతున్న భూములు గుర్తించి అవి వ్యవసాయ యోగ్యం కాని భూములు కాబట్టి అవన్నీ కూడా ఈరోజు లిస్టు మీ ముందు పెట్టి చదివి వినిపించి వీటిలలో ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అని కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఇక్కడ చెరియాల గ్రామంలో మొత్తం కూడా నూట ఒక ఎకరాల వరకు కూడా మన తహసీల్దార్ బృందాలు ఈరోజు ఐడెంటిఫై చేసి మీ ముందు పెట్టడం జరిగింది. మరి దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ కూడా లేదని కూడా చెప్పడం జరిగింది. అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని వ్యవసాయ కూలీలకు ప్రతి ఏటా కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి కూడా ఎవరికైతే భూమి లేదో, జాబ్ కార్డ్ కలిగి ఉన్నారో, మినిమం ఇరవై రోజులు పని చేసి ఉన్నారో వారందరినీ కూడా ఎలిజిబుల్ లిస్టుగా తీసుకొని గ్రామ సభలో పెట్టడం జరిగింది. సో మన ఇరవై నాలుగు మంది ఎలిజిబుల్ జాబితాగా రావడం జరిగింది. మరి ఈ లిస్టు కూడా చదివి వినిపించింది. మరి దీంట్లో కూడా మనకు ఎటువంటి అబ్జెక్షన్స్ రాలేదు. మూడోది కొత్త రేషన్ కార్డ్స్. మీ సేవ మీ సేవలు అప్లై చేసుకొని ఉన్న రేషన్ కార్డ్స్కి కొత్త మెంబర్స్ని యాడ్ చేయడం. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి కొత్త కోడలు వచ్చారు, పిల్లలు పుట్టారు. సో ఈ అడిషన్స్ అన్నీ కూడా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫికేషన్ కోసం మనం పంపించడం జరిగింది. ఆ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేసి ప్లస్ కొత్త రేషన్ కార్డ్స్, ఇప్పుడు కొత్త ఫ్యామిలీస్ ఉన్న ఫ్యామిలీ నుంచి పిల్లలు పెద్దగా అయినారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వేరే కార్డు కోరుకుంటున్నారు, వేరే చోటకు షిఫ్ట్ అయినారు. సో ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ కింద జనవరి ఇరవై ఆరు నుంచి ఇచ్చే ప్రక్రియ అన్నది కొనసాగుతుంది. సో దీంట్లో ఎవరికైతే కొత్త రేషన్ కార్డ్స్ ఇంకా కూడా అప్లై చేయాలనుకుంటున్నారో అప్లై చేయడానికి కూడా గ్రామ సభలో కౌంటర్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో రేషన్ కార్డ్స్లో అడిషన్స్ కావాలన్నా, కొత్తవి కావాలన్నా, కరెక్షన్స్ కావాలన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. రేషన్ కార్డ్స్ ఇవ్వడం అన్నది నిరంతర ప్రక్రియ. అర్హులు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు ఈ గ్రామ సభలు, వార్డ్ సభలలో మీ అప్లికేషన్స్ కంప్లీట్ డీటెయిల్స్తో పాటు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వగలరు. అలానే ఒకవేళ ఎవరైనా గ్రామ సభలో, వార్డ్ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకపోతే మండల కేంద్రంలో, మున్సిపల్ కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటాయి. సో అక్కడ ఒక డెడికేటెడ్ స్టాఫ్ని ఈ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ కూడా మీరు మీ అప్లికేషన్ అన్నది ఒకవేళ గ్రామ సభలో మిస్ అయినా కూడా అక్కడ వెళ్ళి మీరు అప్లికేషన్స్ మీరు ఇవ్వగలుగుతారు.
సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసే చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. తర్వాత నాలుగో ప్రతిష్టాత్మక పథకానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు వరకు కూడా ఇవ్వడం జరుగు జరుగుతుంది. మరి దీనికి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డిసెంబర్ నెలలో సర్వే అన్నది చేయడం జరిగింది. వారు ప్రస్తుతం ఎటువంటి ఇండ్లలో ఉంటున్నారు, వారి ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటివి అని ఒక మొబైల్ యాప్ రూపకంలో ఈ సర్వే అన్నది చేయడం జరిగింది. సో ఈ సర్వేలో మొత్తం కూడా లక్ష మన జిల్లాలో లక్ష వరకు కూడా ఎలిజిబుల్ బెనిఫిషరీస్ లిస్ట్, అంటే ఎవరైతే సొంతం ఆర్సీసీ ఇండ్లు, సొంతం పక్కా ఇండ్లు లేని కుటుంబాలు ఇన్ని ఇంతవరకు ఉన్నాయని కూడా మనకు తెలియడం జరిగింది. సో దాంట్లో ప్రతి గ్రామంలో ఏదైతే ఇటువంటి ఎలిజిబుల్ లిస్ట్ ఉందో ఆ ఎలిజిబుల్ లిస్టు గ్రామ సభలో, వార్డు సభలలో పెట్టి చదివి వినిపించడం జరిగింది. సో దీంట్లో ఎటువంటి అబ్జెక్షన్ ఉన్నా, అంటే మాకు సొంతం పక్కా ఇండ్లు లేదు అయినా కూడా మా పేరు ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, అదే ఒక అబ్జెక్షన్ రావచ్చు. ఇంకొక అబ్జెక్షన్ వచ్చేసి వారికి సొంతం పక్కా ఇండ్లు ఉన్నాయి అయినా కూడా ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చింది, అది ఇంకో అబ్జెక్షన్ రావచ్చు. మూడో కంప్లైంట్ వచ్చేసి మా పేరే రాలేదు సర్వేలో, మేము ప్రజాపాలనలో అప్లై చేసుకోలేదు, ఇటువంటి ఇష్యూస్ వల్ల మా పేరు రాలేదు. సో అటువంటి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా కౌంటర్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ బెనిఫిషరీ సెలెక్షన్ ప్రాసెస్ అన్నది చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా అర్హులైన వారికే పథకాలన్నీ కూడా చేసే విధంగా ప్రభుత్వము, అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో దీంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.